అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పింఛన్ల పైన ముఖ్యమైన వార్త అయితే చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా మీకు చిన్న రిక్వెస్ట్, ఇంతవరకు పెన్షన్ రాకపోతే లైక్ చేయడం మర్చిపోద్దు. చాలామంది చేయడం లేదు. లైక్ చేసి కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఇంకా ఎంతమందికి రాలేదన్నది తెలుస్తుంది. సో ఇక చూసుకోవచ్చు, డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాము. ఇక్కడ వృద్ధాప్య పెన్షన్లు 42,336 మంది, వితంతువులు 33,253 మంది, దివ్యాంగులు 13,353 మంది, చేనేత కార్మికులు. సో ఈ విధంగా అయితే ఇచ్చినారనమాట. వీళ్ళందరికీ ఈ పెన్షన్కి సంబంధించిన డబ్బులు 4,000 ఏవైతే ఉంది 4,000, అదేవిధంగా 6,000 రూపాయలు పంపిణీ అయితే షురుగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి 100 రోజుల్లో 100 తప్పులు చేసిరని, ప్రజలను నమ్మించి మోసం చేశారని కేటీఆర్ అయితే సర్కార్ పైన అయితే ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఇంకా ఇన్ని రోజులు గడుస్తున్న 100 రోజుల్లో అన్ని గ్యారెంటీలు పూర్తి చేస్తామని చెప్పుకొని ఇంకా ఈ పెన్షన్ కావచ్చు, రైతు బంధు కావచ్చు, అదేవిధంగా రైతుకు సంబంధించిన రుణమాఫీ కావచ్చు, అండ్ 2,500 పెన్షన్ మహిళలకు ఇస్తామన్నారు కదా, ఆ డబ్బులు కూడా ఇంకా రావడం లేదు అనేసి సో ఇక్కడ విపక్షాలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ సర్కార్ పైన అయితే విరుచుకుపడుతున్నట్టు తెలుస్తుంది గత 2-3 రోజులుగా. అయితే మొత్తానికి 203 యూనిట్లు దాటితే మొత్తం కరెంట్ బిల్లు కూడా ఇక జీరో అయితే చేస్తున్నారనమాట. సో అది మీకు కూడా వచ్చిందా రాలేదో తెలియజేయండి. అండ్ డెఫినెట్గా ఇక మనము పెన్షన్కి సంబంధించిన వార్త చూసుకున్నట్టయితే ఒకసారి మీకు ఇక్కడ చూసుకోవచ్చు. పింఛన్ల పంపిణీ ప్రారంభము, ఆసరా పింఛన్ల పంపిణీ ప్రారంభమైందని నాగిరెడ్డి శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇక ఈ నెల 23 నుంచి 29 వరకు పోస్ట్ ఆఫీస్లో పింఛన్ల పంపిణీ చేయనున్నట్లు పేర్కొన్నారు. పింఛన్ మొత్తాన్ని నేరుగా పోస్టల్ శాఖ నుంచి పొందాలని, దళారులను నమ్మవద్దని పేర్కొన్నారు. ఇక 16 రూపాయలు అంటే 4016, 6016 అన్నారు కదా, 16 కూడా అడిగి తీసుకోవాలని, చిల్లర ఇవ్వకపోతే డిఆర్డిఏ కార్యాలయంలో ఫిర్యాదు చేయాలని సూచించారు. మొత్తానికి మనకు సబ్స్క్రైబర్స్ కూడా తెలియజేస్తున్నారు, 2016 పడ్డాయి, 4016 ఎప్పటి నుంచి వస్తాయి, స్టేటస్ చెక్ చేయాలని ఉంది, ఎట్లా చెక్ చేయాలని చెప్పేసి మన వాళ్ళు అడుగుతున్నారు అనమాట. అయితే మొత్తానికి ఈ పెన్షన్ ఉగాది నెల నుండి మనకు కొత్తది వస్తుంది అనేసి చెప్పడం జరిగింది గతంలో. అయితే ఈ నెల 28 ఏదైతే ఉందో 23 కావచ్చు, 28 నుంచి వెళ్ళి మనకు ఇక ఏప్రిల్ నెల అంటే ఉగాది నెల పండుగ నెల నుంచి వెళ్ళి మనకు కొత్త పెన్షన్ ఇస్తామన్నారు కాబట్టి సో ఆ నెల నుంచి స్టార్ట్ కానున్నట్టు తెలుస్తుంది. అండ్ పాత పెన్షన్ అయితే మొత్తం 23 తారీఖు నుంచి ఇస్తారు. పాత పెన్షన్ ఈసారి కూడా మనకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టున్నది. అయితే పెండింగ్లో ఉన్న పెన్షన్ జనవరి ఫిబ్రవరి పెన్షన్ కూడా మీకైతే అందజేస్తారు. కొత్త వాళ్ళకి మాత్రము ఏప్రిల్ నుండి, పాత వారికి యథావిధిగా పెన్షన్లు అయితే పంపిణీ అయితే షురూ అయితే అయిపోయింది. సో మీకు వచ్చే రాలేదా తెలియజేయండి. మరొకసారి రిపీట్ చేస్తున్నాను నేను, ఇక రాకపోతే ఇంతవరకు జనవరి నుంచి కూడా ఇంకా పెండింగ్, ఫిబ్రవరి పెండింగ్, మార్చి పెండింగ్ ఉంటే లైక్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియోని మీ మిత్రులతో కూడా షేర్ చేయండి. కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఇంకెంతమందికి రాలేదన్నది మనకు తెలుస్తుంది. ఇక ఈ వీడియోని అధికారుల వరకు కూడా మనం తీసుకెళ్ళవచ్చు అనమాట. సో ముఖ్యంగా ప్లీజ్ ఈ పని అయితే చేయండి. అండ్ డెఫినెట్గా ప్రతి బ్రేకింగ్ అప్డేట్ ఆసరా పెన్షన్ పైన తీసుకొస్తాను. మీకు చెప్పాను కదా, పంపిణీ అయితే షురూ అయిపోయింది ఆసరా పెన్షన్. సో లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కింద బ్లాక్ కలర్ దాన్ని, అండ్ లైక్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.